నమస్తే, నేను మీ Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్కి మెసేజ్ లేదా కాల్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా తప్పకుండా ఫాలో చేయండి. పర్ఫెక్ట్. అట్లీస్ట్ ఒక్క వన్ మంత్ అయినా జాయిన్ అవ్వండి క్లాసెస్. మీకు మీ ఫ్యామిలీ అందరికీ లైఫ్ లాంగ్ ఉపయోగపడేలాగా ఉంటాయి. ఒకసారి జాయిన్ అయ్యి వెళ్తే ఏంటంటే మీకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది కంప్లీట్గా. సో ఇంకా బెటర్ అవ్వచ్చు. ఒకవేళ కుదరకపోయినా, అఫోర్డ్ చేయలేకపోయినా, లేకపోతే క్లాసెస్లో జాయిన్ అవ్వడానికి టైం లేకపోయినా ఇప్పుడు నేను చెప్తుందన్నీ ఫాలో చేయండి. హెల్త్ మీద దృష్టి పెట్టండి, దృష్టి పెట్టేసేయండి. ఇప్పుడు స్లోగా కూర్చున్న దగ్గర ఫస్ట్ మొత్తం కరెక్ట్గా చేసుకుందాము. ఒక ఛాలెంజ్ లాగా తీసుకోండి. ఇప్పుడు వీడియో పెట్టుకుంటారు కదా, సో ఛాలెంజ్ లాగా తీసుకొని ఎగ్జాక్ట్లీ చెప్పింది చెప్పినట్టు ఎగ్జాక్ట్గా చేసేసేయండి. ఓకేనా? ఫస్ట్ స్లోగా స్పైన్ స్ట్రైట్ పెట్టుకొని
చేతులు రెండు పైకి తీసుకొని inhale,
exhale slowly down,
slowly inhale,
exhale slowly down. మీకు ఇలా తీసుకున్నా
సరే ఇలా తీసుకున్నా సరే, ఇలా తీసుకున్నా సరే, ఇలా తీసుకున్నా
సరే, మీకు ఎలా కంఫర్టబుల్ ఉందో అలా. మళ్ళీ స్లోలీ
ఈజీ వర్షన్ చూపిస్తున్నాను నేను.
ఫస్ట్ ఈజీ తోటే మీకు కావాల్సినంత వచ్చేస్తుంది.
స్టార్ట్ చేయండి. అలా కూడా Inhale,
Exhale slowly down. Inhale, కాకపోతే పొట్ట మీద ప్రెషర్ పడేలా చూడండి. Exhale slowly forward. ఈ యాంగిల్లో తీసుకోండి, కావాలంటే హోల్డ్ చేసుకొని వీలైనంత ప్రెస్ చేయండి. ఇలా ఒక టూ టైమ్స్ ప్రెస్ చేసి మళ్ళీ బ్యాక్. ఇన్హేల్, ఎక్స్హేల్ పుష్, మళ్ళీ స్లోలీ బ్యాక్. ఇలా ట్వంటీ రౌండ్స్ తీసుకోండి. ట్వంటీ రౌండ్స్ తీసుకున్న తర్వాత స్లోగా పైనకి తీసుకోండి.
స్లోలీ బ్యాక్,
స్లోగా సెంటర్, రిలాక్స్, మళ్ళీ స్లోలీ సెంటర్, మళ్ళీ రిలాక్స్, మళ్ళీ slowly center, relax, center. Five times తీసుకోండి. మళ్ళీ హలాసన,
బ్యాక్,
మళ్ళీ స్లోలీ,
సెంటర్.
మళ్ళీ ఫైవ్ టైమ్స్ రిపీట్ చేయండి ఇక్కడ. ఓకేనా? మళ్ళీ సేమ్ బ్యాక్ హలాసన ఒక రౌండ్, పశ్చిమోత్తనాసన్ ఫైవ్ రౌండ్స్, హలాసన ఒక రౌండ్, పశ్చిమోత్తనాసన్ ఫైవ్ రౌండ్స్. స్లోగా సెంటర్ వచ్చేసాయి. సెంటర్ వచ్చి స్లోగా ఒక deep breath in and out తీసుకొని చూడండి, ఒకటి చాలామంది ఒక్క ఆసనం చూపించి చాలు తగ్గిపోతారని చెప్తాను. ఒక్క ఆసనంతో తగ్గము, కొంచెం ప్రెషర్ పెట్టాలి, పడాలి, కొంచెం ఎంత బెండ్ అవుతే, ఎంత ఎక్కువసేపు చేస్తే బాడీకి ఎంత మూమెంట్ వస్తే అంత తొందరగా బక్కగా అవుతాం. ఈ ఆసనాస్ ఇప్పుడు మనం చేసేది ఇంకా బాగా హెల్ప్ చేస్తాయి తొందరగా లూజ్ అవ్వడానికి. మళ్ళీ సెంటర్, టూ డీప్ బ్రీత్స్ ఇక్కడ తీసుకున్నాం కదా. ఇప్పుడు స్లోగా చూడండి, slowly one two three four five six seven eight nine ten eleven ఇలా ట్వంటీ రౌండ్స్ తీసుకోండి. ట్వంటీ రౌండ్స్ తీసుకున్న తర్వాత పొట్టను దగ్గరికి ప్రెస్ చేయండి, బొత్తి పొట్ట నుంచి ప్రెస్ అవ్వాలి. టెన్ సెకండ్స్ స్లోగా రిలీజ్. ఇదైతే ఎంత బ్లోటింగ్ ఉన్నా కూడా పోతుంది, అంటే ఎంత పొట్ట ఉన్నా కూడా బాగా హెల్ప్ చేస్తుంది కరగడానికి. మళ్ళీ దగ్గరికి, మళ్ళీ స్లోలీ ఓపెన్, దగ్గరికి, మళ్ళీ స్లోగా ఓపెన్, దగ్గరికి, స్లోగా ఓపెన్, మళ్ళీ దగ్గరికి, స్లోలీ ఓపెన్. ఇది ట్వంటీ రౌండ్స్ చేసుకో. ట్వంటీ రౌండ్స్ చేసుకున్న తర్వాత స్లోగా రొటేషన్స్ ఇలా వన్ టూ త్రీ ఫోర్ ఇలా రివర్స్ డైరెక్షన్ కూడా ఒక ట్వంటీ రౌండ్స్, అటు ఒక ట్వంటీ ఇటు ఒక ట్వంటీ చేసిన తర్వాత ఇప్పుడు రిలాక్స్ తీసుకోండి. ఇప్పుడు ఒక ఫైవ్ డీప్ బ్రీత్స్ తీసుకోండి. స్లోగా సైడ్కి తిరిగి లేవాలి. ఎప్పుడైనా సరే ఆ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం లేచేటప్పుడు అలా సడన్గా ఫ్రంట్ నుంచి లేవద్దు, సైడ్కి తిరిగి లేవాలి. అప్పుడు ఎలాంటి బ్యాక్ పెయిన్ కూడా రాదు, ఉన్నా ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. ఇవి చేసేసేయండి. చేసిన తర్వాత ఒక ఫైవ్ డీప్ బ్రీత్స్ అయినా సరే, ప్రాణాయామం అయినా సరే చేసుకోండి. ప్రాణాయామం అయినా మెడిటేషన్ అయినా ఏదైనా సరే మీకు కంప్లీట్ రిలీఫ్ ఇచ్చేస్తుంది, బాడీకి చాలా హాయిగా అనిపిస్తుంది. దీంతో పాటు ఫుడ్ ఎలా తినాలి, ఏం తినాలి మీకు చెప్పాను చాలాసార్లు, ఫాలో చేయండి. మీరు అన్నీ కలిపి ఫాలో చేస్తున్నప్పుడు వెయిట్ లాస్ అవ్వడం చాలా తొందర అయిపోతాం. టోన్ అవ్వడం కానివ్వండి, స్ట్రెంగ్త్ రానివ్వడం అన్నీ కూడా చాలా బాగా వస్తాయి. సి సెక్షన్ అయినా సరే అన్నిటికీ కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఎప్పుడు సంతోషంగా ఉండండి.